మా ప్రియతమ నాయకులు డాక్టర్ గడ్డం వివేక్ వెంకటస్వామి గారి జన్మదిన సందర్భంగా జైపూర్ మండల కాంగ్రెస్ పార్టీ తరఫున వారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. మరి మా ప్రియతమ నాయకులు చెన్నూర్ అసెంబ్లీ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి వివేక్ వెంకటస్వామి గారికి గత 2 సంవత్సరాల రోజు ఇదే జన్మదినాన్ని వారి ఆధ్వర్యంలో అదే రోజు మరి అసెంబ్లీ ఎలక్షన్ ఎన్నికలుండే ఆ రోజు జరుపుకున్నాం. అదే సంబరాన్ని మరి కొనసాగిస్తూ అదే విజయోత్సవం జరుపుకొని నేడు వారు ఎమ్మెల్యేగా మరియు మంత్రిగా కావడం చాలా శుభపరిణామం. వారు మన కాంగ్రెస్ పాలనలో ప్రభుత్వంలో మరి మన ప్రియతమ సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వారి మంత్రివర్గంలో మంత్రిగా ఉండడం, మరి వారు మాకు ఎమ్మెల్యేగా ఉండడం మా చెన్నూరు ప్రజల యొక్క ప్రజలకు అదృష్టంగా భావిస్తూ వారి పాలనలో మరి 2 సంవత్సరాల కాలం, నేటికి 2 సంవత్సరాల ప్రభుత్వం మరి ఎలక్షన్ 2 సంవత్సరాలు కావస్తున్న కాలంలో వారు మరి నిత్యం ప్రజల యొక్క బాగోగులు చూసుకుంటూ అభివృద్ధిలో పురోగతిని సాధిస్తూ మమ్మల్ని అందరినీ కూడా వారు ఏ విధంగా అయితే మరి ఒక దీక్షతో, ఒక కంకణబద్ధంతో, ఒక టైం పంచువాలిటీతో మరి ప్రతిదీ చేస్తారో అదే ఆచరణలో మా కార్యకర్తలను కూడా తీర్చిదిద్దడం చాలా శుభపరిణామంగా మేము భావిస్తున్నాం. మరి వారు నిత్యం ప్రజల యొక్క బాగోగులు తెలుసుకుంటూ మరి ఎక్కడున్నా వారు ఫోన్ ద్వారానైనా వారి సమాచారం తెలుసుకుంటూ వారిని పరిష్కరించడంలో ఉండడం చాలా శుభపరిణామంగా మేము భావిస్తూ ఇదే విధంగా వారు ఎల్లవేళలా మరి ఆయురారోగ్యాలతో ఉండి వారి పాలనలో చెన్నూరు అభివృద్ధి, అటు రాష్ట్రంలో రాష్ట్ర మంత్రివర్గంలో రాష్ట్ర అభివృద్ధికి పాటుపడుతూ వారు మరి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని మేము చెన్నూరు జైపూర్ మండల కాంగ్రెస్ పార్టీ తరఫున, చెన్నూరు అసెంబ్లీ తరఫున వారిని వేడుకుంటూ వారికి ఆ దేవుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలని ఆ దేవుణ్ణి మనసారా కోరుకుంటూ జై కాంగ్రెస్! వివేక్ వెంకటస్వామి గారి నాయకత్వం, గడ్డం వివేక్ వెంకటస్వామి గారి నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.